అమ్మగారండి పాలు. చిచి, ఇవాళ ఆదివారం కదా. అయ్యగారండి sir, good morning sir.
Very good morning.
కిందండి. ఈ ఇంట్లో సండే వస్తే సంథింగ్ స్పెషల్ అండి. వంటల్లో కాదండి, ఇంటి పద్ధతుల్లో. వాళ్ళు వీళ్ళవుతారో, వీళ్ళు వాళ్ళు అవుతారో, ఎవరు ఎవరవుతారో మీరే చూడండి. ఈ Chandravamsam
Coffee.
Good morning sir.
Good morning.
పండి.
Hello everybody.
రే అటు కాదురా, ఇటు.
అటు అనుకున్నా.
Ready ready ready, dosa ready. వదిన, ఈ రోజు సండే స్పెషల్ ఏంటో తెలుసా? అదిరిపోయే అల్లం పచ్చడి, నోరూరించే ములక్కడ సాంబార్.
మరిది గారు, ఇది తమరు చెప్పక్కర్లేదు, తిన్న తర్వాత మేం డిసైడ్ చేస్తాం.
అనయ్య, నాకు నీలా పెళ్లి కానీ ఆ వచ్చే అమ్మాయి దగ్గర వంటలు నేర్చుకుని నీ లెవెల్లో వడ్డించేస్తానంతే. ఏమంటారు?
మరైతే నేనెవరిని?
అవును, ఎవరు? అబ్బా
బ్రదర్, నీ అర్థాంగి పెళ్ళై 3 ఏళ్లైంది, బ్రెయిన్ లో ఫిక్స్ చేసుకోరా.
అనయ్య, ఈ చిన్నాన్నకి అన్ని విషయాలు మతిమరుపు కానీ బెడ్రూమ్ లోకి వెళ్తే మాత్రం మామూలుగా.
కాస్త ఆగు, నీకు పెళ్ళి అయితే గాని బెడ్రూమ్ విషయాలు అర్థం కావు గాని.
అనయ్య, నువ్వు తొందరగా వడ్డీయొచ్చు కదా, నిలబడి చూడపోతే.
టిఫిన్ చేసేటప్పుడు ఫ్రీజ్ ఏంట్రా?
ఈరోజు మాకు అసలు విషయం తెలియాలి.
ఏంట్రా మీకు వచ్చిన అంత పెద్ద డౌట్?
సరే త్వరగా అడగండి, టిఫిన్ చల్లారిపోతుంది.
మేము పుట్టినప్పటి నుంచి గమనిస్తున్నాం, సండే వస్తే చాలు డాడీలు మమ్మీలు అయిపోతున్నారు. మమ్మీలు ఏమో కాలు మీద కాలు వేసుకుని డాడీలు లాక్కొచ్చుంటున్నారు. ఎందుకు? మా డౌట్ క్లియర్ అయ్యే వరకు మీరు ఇలాగే ఫ్రీజ్ అయి ఉండాలి.
అమ్మో, చాలా పెద్ద డౌటే వచ్చిందే. ఓకే ఓకే, ఫ్రీజ్ రిలీజ్ చేయండి చెప్తాం.
ఓకే పెద్దనాన్న, మీ ఒక్కరికే ఫ్రీజ్ రిలీజ్.
అమ్మయ్యా. నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. ఈ రోజు మీకు స్కూల్ ఉందా? ఏం చేస్తారు మీరు ఈ రోజు?
హ్యాపీగా ఆడుకుంటాం.
ఈ రోజు సండే కాబట్టి మాకు ఆఫీస్ లేదు, మీకు స్కూల్ లేదు. హ్యాపీగా గడపడానికి వారానికి ఒక్కరోజన్నా సెలవు ఉంది మనకి. మరి మమ్మీలకి ఎక్కడ ఉంది సెలవు?
అవును పాప, మమ్మీలకి ఏ రోజు సెలవు లేదు.
అందుకే ఈ ఒక్కరోజు మమ్మీలు చేసే పని డాడీలు చేశారనుకో, మమ్మీలకే దొరుకుతుంది సెలవు.
గుడ్ ఐడియా పెద్దనాన్న. Super, hats off. Please release.
Good morning.
Good morning sir.
Good morning. Hello. Okay, it's all right. Yes
sir, ఇది మనం కొత్తగా లాంచ్ చేయబోయే Chandra TV project report sir.
ఇవి మనల్ని అప్రోచ్ చేసిన యాడ్ కంపెనీ వివరాలు సార్.
సార్, మన ఈ కొత్త ప్రాజెక్ట్ లో పెట్టుబడి పెట్టడానికి విదేశాల నుంచి కూడా చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సార్.
Very proud.
Sir, మనం టీవీ మీడియాలో కంటే వార్త చాలా సెన్సేషన్ క్రియేట్ చేసింది సార్.
Is it?
280/140. ఏంటి బీపీ ఎంత పెరిగింది?
ఆ ధర్మరాజు వాళ్ళు టీవీ రంగంలో కూడా మనకు పోటీ వస్తున్నారన్న మాట.
ఏమిటేమిటి మీతో పోటీయా? <laughs> ఎంత పెద్ద జోకు.
అయ్యగారితో పెట్టుకుంటే కుప్పకూలిపోతారు.
మీ అనుభవం ఎక్కడా, బచ్చగాళ్ళు ఎక్కడా?
శత్రువుల్ని తక్కువ అంచనా వేయకూడదన్నారు రాక్షస గురువు శుక్రాచార్యులు. ధర్మరాజు వాడి తమ్ములు సామాన్యులు కారు, సమర్థులు. వాళ్ళే బిజినెస్లో దిగినా బిగినింగు ఎండింగు చూస్తారు. అలాంటి వాళ్ళ అంతు చూడటం అంత తేలిక కాదు. దానికి పద్మ వ్యూహం లాంటి ప్లానేసి కొట్టాలి. దానికి టైం రావాలి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you బాబాయ్ అంతే అనండి.
బాబాయ్.
ఇదిగో తమ్ముడు.
పిల్లలు అందరూ రండి. హరి, నువ్వు కూడా దీపం వెలిగించి నీ మీద మాకున్న ఆశలన్నీ నెరవేరాలని దేవుడికి దండం పెట్టుకో. రా, తీసుకో.
ఓం తల తోతున్నాలు నా ఉప్పు లేకపోతేగా నాకు మాటలు లావు.
అలలలల, చిన్ని మున్ని మున్నా ఇలా పట్టుకొని ఇలా వెలిగించాలి. కలర్. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
త్వరలోనే నీ పెళ్లి జరుగుగాక.
ఏంటి ఫిట్టింగ్? చిన్ననే
మా తమ్ముడి ఫేస్ లో పెళ్లి కళ కొట్టొచ్చినట్టు కనపడుతుంది కదా భూదేవి.
నా పేరు భూదేవి కాదు, శ్రీదేవి.
ఏదో దేవి.
ఈ రోజు నీతో ఒక ముఖ్యమైన విషయం తప్పకుండా మాట్లాడాలి.
వదిన, ఈ రోజు నా బర్త్డే స్పెషల్ ఏం చేసావు?
కజ్జికాయలు.
కజ్జికాయలా? అయితే ఉన్నవి మొత్తం నేను లాగిస్తాను, వస్తాను.
హరి!
వావ్, వివాహ భోజనంబు వింతైన వంటకంబు. ఓ my God, full పండగ.
ఈ రోజు నీ కజ్జికాయలు కొట్టలేదు, మొత్తం నేనే కుడకాయ స్వాహ చేసేస్తాను.
పుట్టినరోజు అన్నయ్య, అర్థం చేసుకోండి. నాకు చాలా ఇష్టమైన కజ్జికాయలు, ప్లీజ్.